మరికొద్ది గంటల్లో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం, వైసీపీలో ఉన్న నాయకులందరితో భేటీ కాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక సమీక్ష నిర్వహించడంతో పాటు రేపు ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఎలా వ్యవహరించాలి ఏంటి, అయితే ఇప్పుడు అంతా కూడా రేపు సమావేశం మీదే దృష్టి, ఎంతమంది హాజరవుతారు, నిజంగా ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలోకి వచ్చి పదకొండు స్థానాలకే పరిమితం అయిన తర్వాత తొలిసారి ఈ విస్తృత స్థాయి భేటీ అయితే నడవబోతుంది. jagan ఏం చెప్తారు అనేది, అలాగే వాళ్ళేం మాట్లాడతారు, jagan కి ఎటువంటి సూచనలు ఇస్తారు, ఈసారైనా ఆయన వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటారా లేదా, లేదంటే ఈ పార్టీకి ఈ సమావేశానికి ఎంతమంది గైర్ హాజరవుతారు, ఇదే మొత్తం చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఆల్రెడీ ఒక స్ట్రోక్ అయితే తగిలింది, సిద్ధా రా ఆయన రాజీనామా చేయడం, ప్రకాశం జిల్లా మాజీ మంత్రి. ఒక్కసారి ఓటమి పాలైన తర్వాత ఇక ఈ పార్టీలో ఉంటే నా రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే రాజకీయ నాయకులు ఉండరని అనుకోవడానికి లేదు, ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళని బుజ్జగించి మళ్ళీ వెనక్కి తీసుకువచ్చే ప్రయత్నం jagan ఏమన్నా చేస్తారా? రేపు భేటీలో ఏ అంశాలు కీలకంగా చర్చకొచ్చే అవకాశం ఉంటుంది?
అంటే ప్రాక్టికల్గా ఇప్పుడు ఉన్నటువంటి నాయకులకి ఒక రకమైన మైనస్ ఉంది వైసీపీలో వాళ్ళకి. ఏంటంటే అవతల ఆప్షన్ లేదు చేర్చుకోవడానికి, వాళ్ళకి ఓవర్ఫ్లో ఉంది కాబట్టి వీళ్ళని చేర్చుకోరు.
అవును.
వీళ్ళని చేర్చుకోనప్పుడు ఇంకోటి, గతంలో చేర్చుకుని ఉరగబెట్టుకుందేం లేదా, ఉన్నది కోల్పోయారు. ఏ ఎలక్షన్స్ అప్పుడో చూసుకోవాలి కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి వీళ్ళని చేర్చుకుని వాళ్ళకేం అవసరం
అంటే కొంతమంది నాయకులు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈయన కానీ సిద్ధా కానీ మొన్న కేశినేని నాని కానీ ఆయన అయితే మొత్తం ఇంకా రాజకీయాలనే వదిలేస్తారు. మీరు అన్నట్టు వేరే పార్టీలోకి వెళ్ళే ఆప్షన్ లేదు, ఇదే పార్టీలో ఉంటే భవిష్యత్తు లేదు అన్నప్పుడు ఆ నాయకుడి పరిస్థితి ఏంటి?
అంతే. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు కేశినేని నాని ఎందుకు వదిలేశాడు? తెలుగుదేశంలో చాలా వరకు ప్రయత్నించాడు, వర్కౌట్ కాలేదు, వైసీపీకి వచ్చాడు, గెలుస్తాను అనుకున్నాడు, అవ్వలేదు.
అవును, ఇంకా అయిపోయింది.
ఇంకా తర్వాత తెలుగుదేశానికి ఆప్షన్ లేదు, ఎందుకని? తన సోదరుడు వచ్చేసాడు అక్కడ, అతన్ని వదిలి అంతే
ఈయన ఫ్యూచర్ కనిపించిపోయింది, ఇంకే ఏ పార్టీలోకి వెళ్ళినా నాకు రాజకీయ భవిష్యత్తు లేదని అర్థమైపోయింది.
లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు అనుకోండి, ఫ్యూచర్ ఉండేది.
అవును,
కానీ ఇతనికి సామాజిక వర్గ పరంగా ఎదురు తిరగడం అన్నటువంటిది నచ్చలేదు.
అంటే పార్టీ మీద నమ్మకం లేదా? నేను అనేది ఉంటే భవిష్యత్తు ఉంది అని అనుకుంటే ఆయన మొత్తం రాజకీయాలను వదిలేయాల్సిన అవసరం లేదు కదా.
నేను చెప్పేది అదే, ఇట్లాంటి వాళ్లతో ఉండే సమస్య అదే, ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకునే మెంటాలిటీ అతనిది. ఇదివరకు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అంతే, ప్రజారాజ్యం నుంచి బయటకు వచ్చినప్పుడు అంతే. అదృష్టవశాత్తు రెండుసార్లు గెలిచాడు. కానీ చంద్రబాబుతోనైనా ఆవేశపూరితంగా నిర్ణయం తీసుకుంటాడు, అలాగే పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడైనా ఆవేశపూరితమైన నిర్ణయం తీసుకుంటాడు. నేను చెప్పినట్టే నెగ్గాలి అన్నప్పుడు వర్కౌట్ కాదు. ఇప్పుడు ఆయన చెప్పినట్టే జరిగింది. కానీ తెలుగుదేశం పట్ల ఆయన కోరుకుంది ఏంది?
ఓ అర డజన్ మందిని మార్చమని, ఒక ఐదుగురినే మార్చమని, Nandigama M L A candidate, Tiruvuru M L A candidate, Vijayawada west, ఇవన్నీ తన మనుషులు తను చెప్పిన వాళ్ళని పెట్టాలన్నాడు.
హ్మ్. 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 అవును. అదే. వీళ్ళ క్యాండిడేట్‌లేమని. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోనందుకు గాను అలిగి పదే పదే కామెంట్లు చేశాడు.
అదే. హ్మ్.
ఇప్పుడు అదే మనుషులు గెలిచారుగా మరి. ఇప్పుడు అదే తిరువూరికి శ్రీనివాస్ గెలిచాడా?
హ్మ్. అవును. హ్మ్.
అదే నందిగామ గెలిచిందా?
హ్మ్.
ఇట్లా చూస్తే ఆయన పెట్టిన వాళ్ళు అందరు గెలిచారు కదా.
హ్మ్.
మరి ఈయన ఏమన్నాడు, వాళ్ళైతే గెలవరని కదా.
వ పోనీ వాళ్ళు గెలిచినా ఈయన గెలవలేదు కదా ముందు.
నేను అంటోంది తెలుగుదేశంలో వాళ్ళు గెలవక, తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు గెలవకపోవడానికి కారణం నా పేరు మీదన గెలిచావు తప్పించి నువ్వు కాదనుకున్నాడు ఆయన.
అదే. ఆ! అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
అది పార్టీ పేరు తొంభై శాతం, నీ పేరు పది శాతం.
హ్మ్. అవును.
అది మిస్ అయ్యాడు ఆయన.
హ్మ్.
ఆ లాజిక్ మిస్ అవడం వల్ల దెబ్బతింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఇంకేమీ భవిష్యత్తు కనిపించలేదు. వాస్తవంగా అయితే కనుక లాయల్టీగా ఉండుంటే ఒక పార్టీలో ఉన్న తర్వాత నువ్వు లాయల్టీగా ఉండు, అటన్నా ఉండు ఇటన్నా ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు దాంట్లో వదులుకుని ఇటు వచ్చాక ఇటు ఈ నాలుగు రోజులు ప్రయోగశాలలాగా వండి వెంటనే వెళ్ళిపోవడం ఏంటి?
హ్మ్. అదే గదా! హ్మ్.
నిన్ను నమ్ముకున్న నాయకులు బతికేంటి?
హ్మ్.
నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు నడు రోడ్డు మీద వదిలేసినట్టేగా.
హ్మ్.
నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావు.
హ్మ్.
ఇదివరకు గనక బస్సులు గనక మధ్యలో అకస్మాత్తుగా వదిలిపడేసి ఆ స్టాఫ్ అందరినీ రోడ్డును పడేసినట్టు, ఇప్పుడు కార్యకర్తలు నిన్ను నమ్ముకున్న నాయకులందరినీ రోడ్డును పడేసినట్టే కదా వాళ్ళందరినీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితి కరెక్ట్ అవుతుందా?
హ్మ్.
నెంబర్ వన్ అతనికి ఈ సిద్ధారాఘవరావు అంటారా, ఆయన్ని ఒక రకంగా చెప్పాలంటే బెదిరించి తీసుకున్నది.
హ్మ్. అవునా? హ్మ్.
అప్పుడు ఆయన తెలుగుదేశంలో ఉన్నటువంటి సందర్భంలోనే ఆయనకి సంబంధించిన గనుల మీదన వందల కోట్ల రూపాయల పెనాల్టీ వేశారు.
హ్మ్. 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 హుహు.
ఆయన మైనింగ్ బిజినెస్, ఆ మైనింగ్ దాని మీదన వందల కోట్ల పెనాల్టీ వేశారు.
అవును. హ్మ్.
ఆయన ఆస్తులన్నీ అమ్మినా కూడా తీర్చలేనంత పెనాల్టీ వేసేటప్పటికి ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ ఒత్తిడికి తలొగ్గి ఆయన ఇంటికి వచ్చాడు.
హ్మ్. అంతకుముందు కాంగ్రెస్ అనుకుంటా కదా!
కాంగ్రెస్ నుంచి తర్వాత తెలుగుదేశానికి వచ్చారు.
కాంగ్రెస్ నుంచి టీడీపీ, ఆ టీడీపీ నుంచి వైసీపీ.
రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ పోయాక
అప్పుడు ట్రాన్స్‌పోర్ట్ మినిస్టర్‌గా ఏదో చేసినట్టున్నారు. హ్మ్.
చేశారు, మంత్రిగా కూడా చేసినటువంటి ఆయనకి అనుభవం ఉంది.
హ్మ్. అవును. చేశారప్పుడు. హ్మ్. ఆ! ఉంది. ఉంది. అదే అంటున్నా.
కాకపోతే ఏంటంటే ఒత్తిడి తట్టుకోలేకపోయాడు ఆయన.
హ్మ్.
ఒత్తిడి ఆ రోజుల్లో తెలుగుదేశం ఒత్తిడి, తర్వాత మన వైసీపీ ఒత్తిడి.
హ్మ్.
ఇప్పుడు శాంతం వదిలేశాడు, మళ్ళీ తెలుగుదేశంతో ర్యాపో మెయింటైన్ చేస్తాడు నాకు తెలిసి ఆయన.
హుహు. హ్మ్.
కాకపోతే అక్కడ తెలుగుదేశానికి సరైనటువంటి లీడర్ ఉన్నారు కాబట్టి, ఇప్పుడు ఆల్రెడీ గెలిచి ఉన్నారు కాబట్టి ఇంకా ఈయనకి ఎంత వాల్యూ ఇస్తారనేది చూడాలి.
హ్మ్. కానీ ఇక్కడ ఇలా సీనియర్‌లు రాజీనామా చేయడం అంటే, ఇంకా వైసీపీకి భవిష్యత్తు లేదేమో అనే ఒక సంకేతం. దానివల్లే వీళ్ళు ఎళ్ళిపోతున్నారనేది మిగిలిన వాళ్ళకి కూడా ఒక థ్రెట్ స్టార్ట్ అవుద్దా? మా రాజకీయ భవిష్యత్తు ఏంటి? వైసీపీలో కొనసాగి
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడే ఏం కాలేదు, ఇప్పుడు ఏమవుతుంది పార్టీకి?
హ్మ్.
చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎంతమంది యువతలకు రాలేదు, నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ఎంపీలు వచ్చి ఏమైంది?
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో దాంతో ఏదో అయిపోతుంది అనుకోరు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే వైసీపీలో ఉన్న ఇప్పటి నాయకులు ఉన్నారు, ఓ సర్పంచో మేయరో లేకపోతే వీళ్ళు, వీళ్ళకి అవతల ఆల్టర్నేటివ్ కనుక అదే రేంజ్లో వస్తుందన్నప్పుడు అటు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేదా కొద్దిగా తగ్గినా అధికారం ఉంటుంది మన చేతుల్లో అనుకుంటే అయినా అటుకు వెళ్తారు.
హ్మ్.
అధికారం వస్తుంది అనుకుంటే.
హ్మ్.
లేదు అక్కడ ఏం చేస్తాడు శాంతం?
హ్మ్.
ఇంటికెళ్ళి కూర్చుంటాడా?
హ్మ్.
రాజకీయం అనేటువంటిది మందు సిగరెట్ కంటే పెద్ద వ్యసనం.
అవును. వదలలేరు.
అది ఒకసారి అలవాటు పడ్డాక వదిలించుకోలేరు.
వదలలేరు, వదిలించుకోలేరు. అది మెయిన్ అది.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలి?
హ్మ్.
మళ్ళీ ఎక్కడ పోయిందో పోయిన చోట ఎత్తుక్కోవాల్సిందే. ఇప్పుడు అదే నిజమైతే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకని మొన్న కూడా తపన పడ్డారు తెలంగాణలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు అయిపోయింది అక్కడ, ఇరవై సంవత్సరాలు అయిపోయింది పార్టీ పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
రెండు వేల నాలుగు ఓడే, రెండు వేల తొమ్మిది ఓడే, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, ఇరవై నాలుగు, అసలు ఇదప్ప పోటీనే లేదు.
హ్మ్. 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 అవును.
అయినా కూడా పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళు ఎంతమంది ఎందుకున్నారు అంటే కా ఆశ, ఆంధ్రాలో ఇచ్చింది మళ్ళీ భవిష్యత్తులో మనకి ఎక్కడ కూడా తీసుకొస్తారులే ఇట్లాంటి ఆశ.
హ్మ్. అదే తెలంగాణలో వచ్చింది, ఇక్కడ కూడా వస్తుంది. అవును. హ్మ్.
ఒక ఆశ అన్నటువంటిదే కార్యకర్తకు ఉంటుంది.
అవును.
అవతల ఆల్టర్నేటివ్ దొరికిన వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తుమ్మలాగా వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు ఆల్టర్నేటివ్ దొరికినోడు వెళ్ళిపోయాడు.
అవును. వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా! హ్మ్. హ్మ్.
దొరకనోళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వదిలేసి ఊరుకుంటారు రాజకీయం.
అవును. అవును.
వెయిట్ అంతే, వెయిట్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. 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 కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు అదే కాసేపు రేపు జరగబోయే విస్తృత స్థాయి సమావేశంలో సమీక్షించుకోవాల్సింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేది? ఓడిపోయిన ఓటమికి సంబంధించి సలహాలు సూచనలు తీసుకుంటారా? రేపొద్దున భవిష్యత్తుకు, నాయకుల భవిష్యత్తుకు ఎలాంటి భరోసా కల్పించాలి?
నన్ను అడిగితే క్లోజ్ డోర్ మీటింగే పెట్టుకోండి, పెట్టుకుని వాళ్ళని మాట్లాడనివ్వండి.
ఇప్పుడు దాకా అలా చేసే తప్పు చేశారేమో.
క్లో ఇదివరకు ఓపెన్ మీటింగే కదా, ఆయన ఉపన్యాసం వరకే సాగేది
ఇప్పుడు వర్క్షాప్స్ ఉన్నాయి. వర్క్షాప్స్లో వర్క్షాప్స్లో జస్ట్ ఆయన వరకే మనకి ఇచ్చారు తప్ప లోపల ఏం జరిగిందనే నిజం ఏ రోజు బయటికి రాలేదు.
అంతే.
అది క్లోజ్డ్గానే నడిచింది.
అసలు ఉందే అది, ఇంకేం ఉండేది కాదు.
ఉమ్,
వాళ్ళని ఎవరన్నా మాట్లాడిచ్చేవాళ్ళే ఏంటి?
ఉమ్, ఉమ్, అదే.
లేదు కదా. ఆ రోజుల్లో చంద్రబాబు అదే రూట్లో ఇదివరకు ఫాలో అయ్యేవాడు,
ఉమ్,
ఇప్పటికే అదే ఫాలో అవుతారు. ప్రాంతీయ పార్టీలు అంటే అదే కాన్సెప్ట్.
ఉమ్,
ఏమన్నా విన్నారా ఎందుకు ఓడామని ఏ నాయకుడు అన్న చెప్పడం విన్నారా?
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏ నాయకుడితో అన్న రివ్యూ చేసింది విన్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇంక రివ్యూ అంటే ఏంటి?
మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ అని కూర్చుంటారు.
ఇంకా ఇంక రివ్యూ మీటింగ్ అంటే ఏంటి ఇంకా?
ఏం లేదు, భరోసా ఇవ్వడం, నేనున్నాను వెనకాల, లాయర్లు ఉంటారు మనకి, చూసుకుంటుంటారు, మీరేం భయపడబాకండి, మళ్ళీ మనం వస్తాం అనే ఒక భరోసా ఇవ్వడం.
ఉమ్, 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 ఉమ్,
ప్రాక్టికల్గా సరిగ్గా చెప్పాలంటే ఫస్ట్ సోషల్ ఇంజనీరింగ్లో ఫెయిల్ అయ్యింది ఇక్కడ. గెలుపైన ఓటమైనా ఆయనదే డెసిషన్.
ఉమ్,
ప్రాంతీయ పార్టీల్లో గెలుపైన ఓటమైనా నాయకుడిదే తప్పించి కిందన్న కార్యకర్తలను అనడానికి ఏం లేదు అక్కడ.
ఉమ్,
ప్రాక్టికల్గా ఆయన ఒక ఫార్ములా చేశాడు, చెయ్యాల్సిందంతా చేశాడు, నో డౌట్.
ఉమ్.
కానీ రివర్స్ అయింది.
కాకపోతే ఆయన స్టైల్లో చేశాడు, ఆయన అనుకున్నది చేశాడు.
అది కరెక్ట్ ఫార్ములానే, కానీ సమస్య ఎక్కడ వచ్చిందంటే అవతల పోలరైజేషన్ గురించి అంచనా వేయడంలో అంచనా వేయలేదని నేను అన్నాను.
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా కమ్మ కాపు పోలరైజేషన్ అవుతుందని ఆయన అంచనా వేశాడు.
ఉమ్.
అందుకోసమనే బీసీ అస్త్రం ఎంచుకుంది, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అని.
అంటే ఈ ఈ స్థాయిలో పోలరైజ్ అవుద్దని అనుకోలేదా?
రెడ్లు పోతారనుకోలే ఆయన, తన దగ్గర నుంచి పోయే వాళ్ళ గురించి లెక్కేసుకోవాలి, కాపుల్ని లెక్కేసుకున్నాడు.
కమ్మాక. ఉహు, హ్మ్. హ్మ్.
కాపు ఓటింగ్ మ్యాక్సిమం ఎనభై శాతం అటు వెళ్తుందని లెక్కేసుకున్నాడు.
అవును.
కమ్మ సామాజిక వర్గం మనకు ఐదు శాతం కూడా రాదని లెక్కేసుకున్నాడు.
హ్మ్.
ఆ రెండిటి లెక్కతోనే ఆయన రూట్ మార్చాడు.
హ్మ్.
మార్చి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అంటూ ఈవెన్ సీట్లు ఇచ్చేటటువంటి దాంట్లో కూడా చేశాడు అయితే అక్కడ చేసిన పొరపాటు ఏంటంటే కాపు సామాజిక వర్గం వాళ్ళకి కంటిన్యూ చేస్తూ సీట్లు, మళ్ళీ వాళ్ళు హర్ట్ కాకుండా, పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ని దృష్టిలో పెట్టుకుని హర్ట్ కాకుండా, రెడ్డి సామాజిక వర్గం తన వాళ్లే కదా తననే ఓన్ చేసుకుంటారులే అని వాళ్ళకి తీశాడు సీట్లు.
వాళ్ళకి ప్రయారిటీ. హ్మ్. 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 హుహు. హ్మ్.
అది రెడ్లల్లో వ్యతిరేకత వస్తుందని ఊహించలే ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఒక వేమిరెడ్డి ఇంపాక్ట్ నెల్లూరు జిల్లాలో కొట్టేసింది కదా ఇప్పుడు అక్కడ ఏంటి ఒకే ఒక్క సీటు దగ్గర గొడవ.
హ్మ్. మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రశాంతి రెడ్డి అడిగింది ఏంటి నెల్లూరు ఇవ్వల, ఈవెన్ తెలుగుదేశం కూడా ఇవ్వల, కానీ ఎక్కడో చోట సీట్ ఇచ్చింది అక్కడ, ఏది ప్రసన్న కుమార్ రెడ్డి మీద.
హ్మ్. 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 హ్మ్.
అదే నెల్లూరులో ఏదో ఒక సీటు పోనీ ఆమెకు అకామిడేట్ చేసుంటే, ఈయన అకామిడేట్ చేసుంటే అసలు ఈ గొడవ ఉండేది కాదుగా.
ఆ ఆయన భారీగా అడిగారు కదా ఆయన. హ్మ్. హ్మ్. ఉండేది కాదు. అవును.
అట్లాగే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఆయన మహేందర్ రెడ్డి ఆయనది అంతే కదా, తీసి బీసీకి ఇవ్వడం, నువ్వే గెలిపించని చెప్పడం.
లా లావ్ ఆ! హ్మ్. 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 అవును. అక్కడ. హ్మ్. హ్మ్.
అట్లాగే చెప్పినప్పుడు వాళ్ళకి ఏమైంది టోటల్గా అంటే మన పేరుతో ఇతను నడుస్తున్నాడు, ఇతనికి అహంకారం పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒకటి వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు ఏం చేకూరలే ఇతని హయాంలో, ఆ చేకూరినోళ్ళు ఒక గుప్పెడు ఉంటారేమో, వాళ్ళకి ప్రయోజనం ఏం జరగల.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళ గత తొమ్మిది పదేళ్ల నుంచి కూడా ఇతను సర్వైవ్ అవుతున్నది రెడ్డి పేరుతో.
హ్మ్.
రాయలసీమలో అంత భారీగా వచ్చిందంటే, నెల్లూరులో అంత భారీగా వచ్చిందంటే అక్కడే.
అప్ అప్పుడు. హ్మ్.
అట్లాంటి చోట్ల ఇప్పుడు యాభై రెండు సీట్లున్న రాయలసీమలో నలభై ఒకటి పోయిందంటే ఏంటి అసలు? ఇక రెడ్లు డిజైన్ చేసుకోవడం, లేదంటే ఎంత దారుణ పరాజయం ఉండదు కదా.
అంతే కదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పది సీట్లు ఉన్నట్టు నెల్లూరులో అంత దారుణంగా ఓడిపోతారని ఊహించారా?
హ్మ్. జిల్లాలు జిల్లాలే క్లీన్ స్వీప్ అయిపోయినాయి అంట.
బేసిక్గా అయిపోయినాయి.
హ్మ్.
కాబట్టి ప్రకాశము రెడ్లు డామినేటెడ్ ఏరియా మొత్తం కొట్టుకుపోయింది.
హ్మ్.
ఇక్కడ గుంటూరు జిల్లాలో రెడ్లు డామినేషన్ ఉంటుంది, ప్రకాశం ఇది పల్నాడు ఇదంతా ప్రకాశంలో ఉంటుంది, సిక్స్టీ ఫార్టీ ఉంటుంది, నెల్లూరు ఎయిటీ ట్వంటీ ఉంటుంది, రాయలసీమ అంతా దాదాపు అంతే.
హ్మ్. అవును. అవును. మెయిన్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కడప ఇంకా అక్కడైతే మొత్తం వాళ్ళే అనంతపురం, కడప.
అట్లాంటి చోట్లన ఈ దాదాపు డెబ్బై ఎనభై స్థానాలు ఉన్నటువంటి చోట్లన దెబ్బ కొట్టింది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే రెడ్లు డిజైన్ చేసుకున్నారు. ఇది ఇతను చాలా పెద్ద రాంగ్ అయింది అది.
అదొక్కటే ఆ ఒక్కటే అంచనాలో రాంగ్ అయిందా ఆయనది? రెడ్లు ఓటింగ్.
రెడ్లు మనకి మనల్ని కాదని ఇటు వెళ్తారులే బాబుని, బాబు దగ్గరికి వెళ్తారా అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం మూడు అగ్రకుల పోలరైజేషన్ లేదా మూడు రిజర్వేషన్లు లేని పెద్ద కులాలుగా చెప్పుకునే వాళ్ళ పోలరైజేషన్ జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మ, కాపు, రెడ్డి అన్నటువంటి.
హ్మ్.
ఇది ఆషామాషి ఇది కాదు.
హ్మ్.
చంద్రబాబు గారికి అయాచిత వరం రెడ్లు ఓ రకంగా.
హ్మ్. హ్మ్.
అంత సీట్లు రావడానికి దాదాపుగా యాభై సీట్లు రెడ్ల వల్ల వచ్చింది ఆయన.
హ్మ్.
కాబట్టి ఆ స్థాయిలో ఇతను ఊహించలేదు.
హ్మ్.
ఇప్పుడు అది వ్యూహం తను లెక్కేసుకోవాలి, తను చెప్పుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చిన వాళ్ళకే కాదు, ఆ రెడ్ల నాయకులు ఎవరైతే టిక్కెట్టు ఇవ్వని రెడ్లు ఉన్నారో వాళ్ళని కూడా పిలవాలి.
హ్మ్. హ్మ్.
అవునా?
ఇప్పుడు పిలుస్తున్నది ఓడినోళ్ళని, వీళ్ళని.
అవును, అవును.
టిక్కెట్టు ఇవ్వబడనటువంటి రెడ్లను కూడా పిలవాలి. పిలిచి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది.
ఒక రకంగా అంటే ఇదొకటి మీరు చెప్పిన రీజన్ ఒకటి, దానికి తోడు చాలా మంది ఇప్పుడు బయటకు వచ్చి కూడా మాట్లాడుతున్నారు. కొంత మొన్న ఒక ఉత్తరాంధ్రలో ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడింది, వాలంటీర్ల గురించి మాకు అవకాశం లేకపోవడం, ఇలా అంటే ఎవరి వెర్షన్ వాళ్ళది వినిపిస్తున్నారు ఓపెన్గా వచ్చి. తాజాగా ఈయన చేసిన ట్వీట్ కూడా, ఇప్పుడు jagan చేసిన ట్వీట్ ఈవీఎంల గురించి ఇదంతా, రేపు సమీక్షలో ఇవే హైలైట్ అవుతాయా? మీరు అన్నట్టు ఈ పాయింట్ నిజంగా సమీక్షించుకుంటారా?
ఇప్పుడు ఆత్మశోధన చేసుకోవడం అనేది ఒక మూలం.
వస్తుందా ఆ టాపిక్?
ఇప్పుడు వాలంటీర్లు ద్వారా, ఎస్ వాలంటీర్ లేకపోయి ఉంటే ఈ నలభై శాతం ఓటు వచ్చి ఉండేది కాదు.
అవునా?
ఎందుకంటే ఇంతకుముందు జన్మభూమి కమిటీలు తోడిపోలేదు ఏంటి, సాకెందుకు దాని మీద?
అంటే ఎమ్మెల్యేల ప్రాధాన్యత తగ్గింది అనేది మొదటి నుంచి వాళ్ళు చెప్తున్న బాధ.
తప్పు ఎక్కడ జరిగింది? ప్రాధాన్యత ఇప్పుడు ఇంతకుముందు మరి వాళ్ళకి ప్రాధాన్యత ఉందే తెలుగుదేశం టైంలో?
మాకు గుర్తింపు లేదు.
వీళ్ళు నాలుగు సార్లు వెళ్ళొచ్చారు ఇళ్ళ దగ్గరికి, ఎవరన్నా నెగిటివ్ చెప్పారా? వాలంటీర్ గురించి చెప్పారు కదా. ఇప్పుడు వీళ్ళ ఇంటి దగ్గర క్యూ లైన్లో నుంచి ఉంటే కనుక జనాలకు ఇష్టపడతారా? జనాలు చేతులు కట్టుకుని ఉంచోడానికి ఇష్టపడతారా? అది వెరితనం. వాలంటీరు చేస్తున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? వీళ్ళు అసలు శాంతం కాడు వదిలేసి ఇళ్లలో కూర్చున్నారు. వాలంటీర్ల దగ్గర నీకు అప్పచెప్పారు, నువ్వేం చేయాలా? నీ ఇంటి దగ్గర రిసీవ్ చేసుకోవాలి, ఏమన్నా వస్తే కంప్లైంట్ వాలంటీర్ని పిలిచి మాట్లాడాలి.
అవును.
అది చేశారా వీళ్ళు ఎవరన్నా? పోనీ వాలంటీర్ ఏమన్నా ఎమ్మెల్యేని కాదని ధైర్యం చేశాడా? మనుషులు పెట్టింది వాలంటీర్లను తర్వాత వీళ్ళేగా.
అవును.
మొదటి ఫేజ్లో డైరెక్ట్ అయ్యారు, తర్వాత వీళ్ళే పెట్టుకున్నారుగా. మరి ఎందుకు చేయించుకోలేదు అంటే అసలు అన్ని ఒక ఒక రకంగా చెప్పాలంటే డబ్బులు ఇస్తున్నాం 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 అని పదే పదే చెప్పడం వల్ల జనాలకి చిరాకేసిందేమో అనిపించింది.
చిరాకేసి అంతే. అవును.
ఎందుకంటే అంతకుముందు కూడా మనం డిబేట్లు అప్పట్లో మాట్లాడుకున్నాం, జనాలకి చిరాకేస్తే పద్దాక నీకు పెట్టా నీకు పెట్టా నీకు పెట్టా అంటే ఎవడబ్బా సొమ్ము అనుకుంటారు.
అవును. పెట్టి దెప్పడం అంటే యాక్సెప్ట్ చేయరు. అవును.
అది సహజంగా ఉండేది.
అవును.
నీ ఎదురుగుండా నవ్వుతూ మాట్లాడిన అవతలకి వెళ్ళాక, ఎందుకంటే నీ చుట్టూ వంద మంది ఉంటున్నారు, ఈ వంద మంది మధ్యలో ఏమ్మా నీకు యాభై వేలు వచ్చిందా, నీకు లక్ష వచ్చింది కదా, నీకు రెండు లక్షలు వచ్చింది కదా అని చెప్తున్నప్పుడు చుట్టుపక్కల పబ్లిక్ అందరికి కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది,
తెలిసినప్పుడు దాన్ని హ్యూమిలియేషన్ ఫీల్ అయ్యారేమో అని నాకు అనిపిస్తుంది.
ఖచ్చితంగా అవుతారు.
అదే తిరుగుబాటు అయిందేమో అనిపిస్తుంది.
అవును.
అట్లా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం అన్నట్టు. దాని బదులుగా ఓ పద్ధతి పెట్టుండాల్సింది, ఎవరికైతే రావట్లేదో వాళ్ళు వచ్చి మా ఎమ్మెల్యేల దగ్గర చెప్పండి అక్కడ, లేకపోతే మీ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక టీం ఏర్పాటు చేస్తాం, ఇట్లాంటిది. విధానం కరెక్ట్, రాజకీయ పరమైనటువంటి ధోరణితో కాకుండా స్ట్రైట్గా పనిచేయడం అన్నది కరెక్ట్. సమస్యల పరిష్కారం ఏంటి?
ఈవీఎంనే సాగ్గా చూపించాలనుకుంటున్నారా తాజా ట్వీట్తో jagan గారు? ఇంకా అదే అదే ఆలోచనలో ఉన్నారా? బ్యాలెట్ల ద్వారా జరగాలి ఎన్నికలు అంటే అర్థం ఏంటి?
అంటే కార్యకర్తలు నాయకులలో ఒక ఫీలింగ్ ఉండిపోయింది. వాళ్ళు ఎవరితో ఇప్పుడు అడిగినా సరే ఏందన్నా మీరు ఎవరి మీద ప్రమాణం చేయమంటే చేస్తాము, మేము వేసింది మీకేనన్నా అంటున్నారు.
అదే.
కాబట్టి ఇప్పుడు దానికి ఏదో ఒక సాకు చెప్పాలి.
అంతే.
ఇక్కడ నీతో చెప్పిన వాళ్ళందరూ అక్కడ వేశారు, నీకు ఎట్లాగా జడ్జిమెంటు?
హ్మ్. గ్యారంటీ ఏముంది? హ్మ్.
ఈవీఎంలు అనేటువంటిది ఆ నాయకులు కొంతమంది సాకు వాడుతుంటే ఈయన కూడా ఆ సాకే వాడి ప్రస్తుతానికి, ఎందుకంటే డైవర్ట్ చేయాలి, నా బలం తగ్గిపోయింది అనుకోకూడదు, కార్యకర్తలకు అట్లా రానియకూడదు.
అదే. అవును. హ్మ్. అనుకోకూడదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కార్యకర్తలకు అట్లా రానియకుండా ఉండటానికి ఈవీఎంల వల్లే ఈవీఎంల వల్లే క్రిందటిసారి తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ సైకలాజికల్గా వాళ్ళని ప్రిపేర్ చేయడానికి రెండు మూడేళ్ళు అదే వాడారు ఈవీఎంలు.
హ్మ్. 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 అవును.
కాబట్టి అదే ఇప్పుడు వాడతారనమాట.
హ్మ్. రేపొద్దున ఒకవేళ అందరూ గాని హాజరు కాకపోతే అదొక డేంజర్ బెల్ అవుతదా వైసీపీకి?
ఏముంటుంది, ఎంతమంది హాజరయ్యారు ఎవరికి లెక్క?
హ్మ్. అంటే వాళ్ళకైనా తెలుస్తది కదా! నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఎంతమంది వచ్చారని.
అదే వస్తారని కూడా నేను అనుకోను, కొంతమంది ఆగిపోవచ్చును కూడా, చూడాలి అది.
హ్మ్. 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 దానివల్ల ఏం వీక్ అవ్వదు పార్టీ.
ఇప్పుడు jagan బేసిస్ మీద నడిచే పార్టీ, వెళ్ళిపోయిన వాళ్ళ వల్ల ఏమన్నా అయిందా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ వచ్చిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరెవరు రావట్లేదు ఆ ప్లేస్లో కొత్త వాళ్ళని భవిష్యత్తులో చూసుకుంటారు.
హుహు.
ఏముంది అందులో?
హ్మ్. అంటే పార్టీ ఏం వీక్ అవ్వదు నేననేది.
ఏ పార్టీ ఎక్కడికి పోద్ది?
రేపు సమావేశంతో ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండాలి అంటే ఆ బలం ఉండాలి కదా!
పార్టీ ఒకటే ఏంటంటే ఇక్కడ వీళ్ళు అంతా అద్భుతం చేశారనుకోండి, వాళ్ళు అక్కర్లేదు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చేయలేకపోయారనుకోండి ప్రత్యామ్నాయం కావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు కలిసి ఉన్నారు, ఇంకో ఆల్టర్నేటివ్ లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆయనే డైరెక్ట్ అవుతాడు అప్పుడు.
హ్మ్.
అదే కాన్సెప్ట్.
కానీ ఒక భరోసా అయితే కల్పిస్తారా? ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో నాయకుడు బయటికెళ్ళకుండా ఉండడానికి jagan ఒక భరోసా కల్పిస్తారా వీళ్ళకి?
భరోసా కల్పించాలి.
హ్మ్.
ఇప్పటిదాకా అది ఏంటి, ఎక్కడికక్కడ మీరు నా కార్యకర్తలు చూసుకోండి అన్న చూసుకోండి అన్న అని చెప్తున్నాడు, కానీ తను ఒక టీముని సెట్ చేయాలి.
హ్మ్. హ్మ్. అది. అవును.
లాయర్లు ప్రతి నియోజకవర్గానికి ఒక పాతిక మంది లాయర్లు, వాళ్ళకి జీతాలు ఇస్తావా ఏమిస్తావా, మెయింటెనెన్స్ తెలుగుదేశం మెయింటైన్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కార్యకర్తను అరెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్ దగ్గర పరుగెత్తుకెళ్ళేటటువంటి
ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న గొడవలు ఇవన్నీ చూస్తుంటే ఒక రకంగా భయంతో ఉన్నారు.
అంతే. ఓ
ఆ భయం లేకుండా చేయాలి అంటే jagan ఏం చేస్తారనేది?
చెయ్యాలి అక్కడ, చేయలేకపోతే కనుక వేస్ట్.
హ్మ్. హ్మ్.
బేసిక్గా జనాలందరూ నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నీ వెనకాల నువ్వు ఉంటావు, నువ్వు ఆస్వాదిస్తావు, వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు నేను పట్టించుకోను అంటే ఇక ఆ తర్వాత ఎవడు నమ్ముతాడు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
చెయ్యాలి. నాకు తెలిసి అయితే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒక ఐదు వందల మందితో ఒక కమిటీ వేసి ఆ పరిధిలో ఏ నాయకుడినైనా అరెస్ట్ చేసినా ఏ కార్యకర్తకైనా ప్రాబ్లం వచ్చినా ఇమ్మీడియట్గా వెళ్ళడం, ఓ లాయర్లతో ఒక పాతిక మందితో ఒక టీములు పెట్టేసి తేడా రాగానే వెళ్ళి ఆ లాయర్లు అందరూ కలిసేసి కంప్లైంట్లు ఇవ్వడం, అవసరమైతే కోర్టుకు వెళ్ళటం, ఇట్లాంటివి చేయడం, ఇది ఒక సిస్టమ్.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశాన్నే చూసి నేర్చుకోవాలి ఆయన, చేయాలి.
ఒక కొత్త మెకానిజం రెడీ చేయాలి ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాటు. రేపు సమావేశాన్ని బట్టి డిసైడ్ అవుతుందా ఇరవై నాలుగో తేదీన అసెంబ్లీకి మొత్తం పదకొండు మంది వెళ్తారా లేదా అనేది?
నాకు తెలిసి వెళ్ళాలి. వెళ్ళకుండా ఏం చేస్తారు, ప్రమాణ స్వీకారం చేయాలి కదా.
ఆ, ప్రమాణ స్వీకారం చేస్తారు.
మానేస్తే రేపు పొద్దున వేరే ఎన్ని ఎలక్షన్ పెడతారు, పెట్టేస్తే వాళ్ళు మళ్ళీ అందరు తెలుగుదేశం వాళ్ళు గెలుస్తారు.
ఉమ్. ఆ, ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు నూట డెబ్బై ఐదు మంది, కానీ తర్వాత సమావేశాలకు వెళ్ళి హా- ఉమ్.
అప్పుడేమో మరి ఇంకేముంది, అదే కదా ఆ రోజు నుండేది సభలు, అదే కదా ఫస్ట్ జరిగేది అదే.
అవును. ఉమ్.
ఆ తర్వాత కదా ఇవన్నీ, నెక్స్ట్ తర్వాత అసెంబ్లీ సెషన్స్ వేరు.
అవును. రైట్, చూద్దాం. మొత్తానికి ఒక విస్తృత స్థాయి సమావేశం అయితే జరగబోతోంది మరి కాసేపట్లో. మరి తర్వాత వాట్ నెక్స్ట్, వైసీపీ భవిష్యత్తు ఏంటి, ఆ వైసీపీని నమ్ముకున్న నాయకుల భవిష్యత్తు ఏంటి అనే దానికి ఒక భరోసా అన్న కల్పిస్తారా, రియలైజ్ అవుతారా, లేదంటే ఇంకా సేమ్ ఫ్యాక్టర్స్ ఇప్పుడు చెప్తున్న వాళ్ళ ముందు చెప్తారా, చూద్దాం. దాని గురించి ఏమన్నా బయటకు వస్తే సమాచారం లీక్ అయితే దాని మీద మళ్ళీ చర్చించే ప్రయత్నం చేద్దాం.